మీ లక్ ఏంటో తెలియదు కానీ not only about Kalyan గారు, ఆ, మీరు బిగినింగ్ నుంచి ఏదైతే ప్రాజెక్ట్స్ చేశారో, I thought first movie Darling కదా మీది?
హ్మ్. Correct. Correct.
So pan India heroes తోటే వర్క్ చేస్తున్నట్టున్నారు.
<chuckles> అప్పుడు ఆయన పాన్ ఇండియా హీరో.
అప్పుడు కాదు, బట్ అప్పుడు he's he's a lover boy actually.
But అప్పుడు కూడా he was very big hero and he was very very sweet hero.
హ్మ్.
అంటే తను కూడా he was pretty young కదా!
హ్మ్.
ఆహ్, ఇప్పుడు తను కొంచెం పెద్దగా ఆహ్, పెద్దరికం అదంతా వచ్చింది మాట్లాడేటప్పుడు. But అప్పుడు he was ఆహ్, very yo-yo type, you know very ఆహ్, very bubbly person.
Yes. Yes. <chuckles> ఇప్పుడు ప్రభాస్ మాకు తెలిసి చాలా కూల్‌గా, అంటే చాలా లెస్ టాకర్, లెస్ టాకింగ్ ఉంటది కదా!
హ్మ్. అప్పుడు అల్లరి ఎక్కువ.
అప్పుడు అల్లరి చేసేవాళ్ళా?
ఆ! చా చాలా చాలా చాలా.
అవునా?
హ్మ్.
డార్లింగ్ మూవీ టైమ్‌లో.
Yeah! Yeah! Yeah!
మీరందరూ స్విట్జర్లాండ్‌లో ఎన్ని రోజులున్నారు?
Twenty days, twenty five days.
Twenty days.
Yeah! Twenty to
Twenty five days ఉన్నారు. మీవన్నీ కూడా లాంగ్ షూట్సే కదా?
హా! యాక్చువల్లీ నేను అనుకుంటాను వాళ్ళు డేట్స్ చెప్పినప్పుడు ఇంత టైంలో తీసేది ఎంత ట్రిమ్ అయినా ఎంతో కొంత వస్తుంది కదా!
హ్మ్.
So it's like it's like they shooting so much with you. That means even after trimming, after editing మనకి ఎంతో కొంత స్పేస్ మిగులుతుంది కదా స్క్రీన్ పైన అనేది.
హ్మ్.
So that's why I don't accept no five days roles or no three days roles. I don't, ఇప్పటి వరకు నేను చేయలేదు, ఒక్కటి కూడా చేయలేదు అలా.
డార్లింగ్ మూవీలో ఆ కాజల్ ఫ్రెండ్‌కి మీరు వర్క్ చేశారు కదా!
హ్మ్.
సో అసలు మిమ్మల్ని అప్పటికి ఇప్పటికి గుర్తే పట్టలేము.
<laughs> I was very young కదా!
It is very young.
It was my beginning.
It is your beginning.
Yeah!
అదే అంటున్నాను. అసలు అప్పుడు నేను ఆ మూవీలో అంటే మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే కాజల్ ఫ్రెండ్ అనేసరికి అప్పుడు నేను అన్నాను కదా, ఓకే మీ బ్రదర్నే కదా కిడ్నాప్ చేస్తారు అని చెప్పేసి.
<chuckles> చిన్న బాబు.
చిన్న బాబు.
పెద్దోడైపోయి ఉంటాడు.
పెద్దోడైపోయి ఉంటాడు. Yeah! And so after that Darling movie తర్వాత అంటే నేను మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు, ఎప్పుడు వచ్చారు అనే రొటీన్ క్వశ్చన్స్ అయితే అడగలేను కానీ.
<laughs> చాలా సార్లు చెప్పాను.
ఓకే. సో జర్నీ అనేది కంటిన్యూస్గా వెళ్తూ ఉంది. చాలా సాఫీగా కూడా వెళ్తూ ఉంది.
హ్మ్.
అండ్ మూవీ టు మూవీ అంటే లైక్ ఇప్పుడు డార్లింగ్ మూవీలో ఒకలాగా, ఆఫ్టర్ దట్ ఏంటి అంటే ఇప్పుడు వరుసగా వస్తున్న మూవీ ఆచార్యలో చూసుకున్నా, పుష్పక విమానంలో చూసుకున్నా, and bachelor most eligible bachelor లో చూసుకున్నా, ఏ, ఒక్కొక్క మూవీలో మీ గెటప్ ఒక్కోలా అనిపిస్తూ ఉంటది నాకు.
హ్మ్. <chuckles> హుహుహు.
అంటే మీకు ఎవరైనా చెప్పారా అసలు మూవీ మూవీకి మీరు మారిపోతూ ఉన్నారు అని చెప్పేసి?
మూవీ ఆ మూవీలో యాక్ట్ చేసిన కలీగ్స్, కో యాక్టర్స్ ఉంటారు కదా, ఆ, కొంచెం లెజెండరీ యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ కానీ, లైక్ వెన్నెల కిషోర్ గారు, ఆమని మ్యామ్, ఇట్లా కొంచెం వాళ్ళు మళ్ళీ మూవీ నెక్స్ట్ మూవీలో వచ్చినప్పుడు ఒరే ఆ ఎక్స్ప్రెషన్ వస్తుంది, రే నువ్వు అందులో ఒకలా ఉన్నావు, ఇందులో ఒకలా ఉన్నావు, నేను గుర్తే పట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ నేను సారంగపాణి షూటింగ్ లో ఉన్నప్పుడు వెన్నెల కిషోర్ గారు, oh my God, you look so different అంటే మీరు ఏమనుకున్నారు, ఆచార్యలో పని మనిషి గెటప్ అని, ఇంకా నేను నేను రియల్ లైఫ్ లో కూడా పని అమ్మాయిలాగా ఉంటాను, ఒక కూల్ అమ్మాయిలాగా ఉంటాను అనుకున్నారని అడిగాను వెన్నెల కిషోర్ గారిని.
హ్మ్.
చి no ray, I'm not talking like that, but you know I did not think this version of you అని. So he was so surprised on the sets of Sarangapani.
ఆ!
So
Saranga Pushpa అంటే ఇప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్‌లో ఆ వదిన క్యారెక్టర్‌లో మీరు సంథింగ్ డిఫరెంట్‌గా ఉంటారు.
yeah! Yeah! Yeah!
And at the same time Pushpaka విమానంలో completely fully full length role కదా మీది పుష్పక విమానం.
అవునవును. అవునవును.
సో అందులో ఇంకొంచెం డిఫరెంట్‌గా ఉంటారు. అండ్ ఆచార్య అయితే అసలు అది పీక్స్ అనుకోండి, ఇంకా చెప్పక్కర్లేదు.
అవును. అవునా!
ఫుడ్ అది తీసుకొచ్చి ఇస్తారు కదా!
అవునవును.
అండ్ ఆఫ్టర్ that మళ్ళీ మొన్న సారంగపాణిలో కూడా సంథింగ్ అంటే మీరు ఒక్కొక్క అంటే ఎలా మీరే అది చూస్ చేసుకుంటున్నారా? ఎలాగా?
No.
It's depends on directors.
Definitely అహా! No. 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 Definitely వాళ్ళు ఒక స్కెచ్ అనుకుంటారు కదా!
హ్మ్.
నేను శ్వేత, I only think I am important when a director wants that role to be certain way.
హ్మ్.
ఇప్పుడు మీరు డైరెక్టర్ అనుకోండి.
హ్మ్.
You called me to your office.
హ్మ్.
ఒక రోల్ ఉంది, twenty days or thirty days, whatever, వచ్చేయండి అంటే నాకు I cannot I cannot feel that film.
హ్మ్.
నేను అది చ- అది ఒప్పుకోలేను, అది నేను చేయలేను.
హ్మ్.
I want to know what is my role. I want to know what is my role looks like.
హ్మ్.
నేను ఆచార్య చేసినప్పుడు కూడా ఆ అసిస్టెంట్ డైరెక్టర్స్ తల తినేసేదాన్ని. లైక్ నువ్వు కాటన్ శారీ అంటే ఈ కాటనా, ఆ కాటనా, వాళ్ళ కింద నలిపేసేవాళ్ళు. లైక్ ఇసుక ఇట్లా ఇట్లా అని ఇక్కడ ఇట్లా రాసేవాళ్ళు రస్టిక్ ఫీలింగ్ కోసం.
హ్మ్.
సో వాళ్ళు అంత స్కెచ్ పెట్టుకొని ఆమ్, ఈ రోల్ ఈ అమ్మాయి అని నా ఫోటో అతికించుకొని, ఆ రోల్ గురించి డిస్క్రిప్షన్ రాసుకుని, ఒక ఫైల్ పట్టుకుని తిరిగేవాళ్ళు assistant directors Acharya.
హ్మ్. హ్మ్.
So that means you have some importance in that film.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఈ రోల్ ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే వేసుకోవాలి బట్టలు, ఇలాగే జుట్టు ఉండాలి, ఇలాగే నడవాలి అంటున్నారు అంటే అమ్మయ్య, నేను నేను ఈ రోల్ చేయొచ్చు.
హ్మ్.
నాకు అదే మైల్ స్టోన్. లేకపోతే వాళ్ళు ఎ- ఎవరైనా ఏదైనా చెప్పొచ్చు. మీకు ఇంత డైలాగ్ ఉందని చెప్పొచ్చు, అది ఒక్క లైన్ అయిపోవచ్చు, అసలు పోవచ్చు.
హ్మ్.
మీకు ట్వంటీ మినిట్స్ లెంత్ ఉందని చెప్పొచ్చు, అది టూ మినిట్స్ అయిపోవచ్చు, పోవచ్చు.
హ్మ్.
But you should enjoy the process of the film.
Hmm.
But output ఏమొచ్చింది? Output, for example, Kushi movie ఉంది, సమంత సిస్టర్ గా చేశాను, మురళీ శర్మ గారికి డాటర్ గా, శివ నిర్వాణ గారితో.
హ్మ్. హ్మ్. అవును.
అది నేను అది కూడా thirty days work చేస్తాను.
Complete vegetarian character.
Yeah, I mean real life also complete vegetarian, I'm very happy.
<chuckles>
ఆ రోల్ చేసినప్పుడు శివ నిర్వాణ గారు నేను నేను మీటింగ్కి వెళ్ళినప్పుడే మీరు బ్రాహ్మిన్సా అని అడిగారు. ఏమనుకోకండి ఇలా అడుగుతున్నాను. కాదు సార్ అన్నాను. అంటే నువ్వు మీ డిక్షన్, మీ ముఖం, ఫేస్, బాడీ లాంగ్వేజ్ అంతా ప్యూర్ అయ్యంగార్ బ్రాహ్మిన్ లా ఉన్నారు మీరు.
నాకెందుకు మీరు మలయాళీ బ్రాహ్మిన్ లా అనిపించారు.
<laughs> అంటే మొత్తానికి బ్రాహ్మిన్ ఫాలోస్ మీ అనమాట. మేబీ ఏదైనా వేరే జన్మలో I was Brahmin.
<chuckles> మీకు రాగానే ఫస్ట్ నేను మేకప్ రూమ్ లో ఏమడిగాను, మీరు నాకు మలయాళీ గర్ల్ లా ఉన్నారు అని చెప్పేసి చెప్పాను కదా.
అవునవును, చాలా మంది అడిగారు.
ఆ, దర్శన హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మాయిలానే ఆ కర్లీ కర్లీ హెయిర్ అంటే చాలా మంది మలయాళీస్ ఇప్పుడు నిత్యా మీనన్ తీసుకున్నా, అనుపమ గారిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఎక్కువ ఆ కర్లీ కర్లీ హెయిర్స్ మీలానే ఉండి and they are looking like అంటే మీ ఫేస్ కట్స్ అండ్ మీ బింది పెద్దగా పెట్టుకోవడం, మీ ఐస్ కొంచెం నాకు ఎందుకు టోటల్ గా
అవును, అవును, అవును. అవును. <chuckles> <laughs> నాకే నాకెందుకో బొట్టు చాలా ఇష్టం.
నాకు బొట్లు చిన్న, no offence to you, okay, చిన్నగా పెట్టడం అంటే నాకు అర్థం కాదు.
No.
అంటే అది పెట్టుకున్నానో లేదో తెలీదు.
ఓకే.
ఆ అది కనిపించి కనిపించినట్టు ఈ వైట్ స్టోన్ ఒకటి, రెడ్ స్టోన్ ఒకటి చిన్న చిన్న వస్తాయి కదా, అది నాకు అసలు ఆ- ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూసి నేను ఆ, అది కనిపించట్లేదు కదా, ఇది ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు అనిపిస్తుంది. అంటే no offence, I mean I'm not insulting, curious అనమాట. ఇది కనిపించట్లేదు కదా, కనిపించట్లేదు కదా అని నాకు ఓసిడి వస్తుంది అనమాట. సో ఫర్ మీ బొట్టు మీన్స్ ఒక అదొక టక్కుమని కనిపించాలి, ఫేస్ చూడంగానే టక్కుమని కనిపించాలి.
Hmm.
And I I I wear mostly red bindi, but today I'm in western, so I just put a green bindi. But I like bindi, I like bangles, I like జడలు, పువ్వులు, I like all that.
అన్నిటికీ నేను ఓకే అడాప్ట్ చేసుకోగలుగుతున్నాను.
Mm.
బట్ మీరు జడలు పూలు అనేది <laughs> I can't take it.
I can make a braid actually if you see my Insta recent గా వరలక్ష్మి వ్రతం కానీ నేను ఇట్లా విరబూసుకుని పూజ గదికి వెళ్ళలేను.
ఎస్ బట్ ఇలాంటి హెయిర్ కి విరబోసుకొని వెళ్ళినా గానీ ఎవరు తిట్టుకోరు.
ఆ, తిట్టుకోరు.
ఈవెన్ దేవుళ్ళు కూడా అమ్మాయి బాగుంది అని చెప్పేసి అనుకుంటారు.
Yeah. కానీ నాకు కొంచెం ఆ చేదస్తం ఎక్కువ. ఆ గు- దే- దేవుడి కోసం వెళ్ళేటప్పుడు ఇట్లా ముడి పెట్టుకొని ప్రాపర్ గా ఉండాలి అని.
ఉమ్, ఉమ్,
సో జడ, ముడి, పువ్వులు అవన్నీ I I do lot <laughs> lot.
um.
So
మీ జుట్టుతో జడ వేసుకోవాలి అంటే చిక్కు తీసుకోవడానికి ఒక గంట పడుతుందా?
చిక్కు తీయకూడదు యాక్చువల్లీ.
ఆ,
చిక్కు ఎప్పుడు తీయాలంటే వైల్ your bathing, అంటే మీరు స్నానం చేసేటప్పుడే తీసేయాలి, తర్వాత తీయకూడదు. తర్వాత తీస్తే it will not listen to you.
Um.
It will be all over, you cannot control it then.
Nivitha ఎప్పుడైనా హెయిర్ ని స్ట్రైట్నింగ్ చేపించారా?
Why not, I tried. అప్పుడు ఆ మంకీ థాట్స్ వస్తాయి కదా when you are in my your teenage టైంలో, అప్పుడు బాగా స్టైల్ అందరూ వెళ్ళి చేపిస్తున్నారు.
మనం అలా చెప్పకూడదు. Now also we are in teenage.
<laughs> ఇప్పుడు టీనేజ్ క్రాస్ అయ్యి కొంచెం పెద్దరికం వచ్చింది నాకు. సో ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను.
ఓకే కొంచెం.
Um, I can- ఆ, చా మెంటల్లీ కొంచెం, ఫిజికల్ గా ఎక్కువ. బట్ యా, ఆ టైంలో చేయించాను. ఆ, అందరూ ఆ కాలేజ్ టైంలో అందరూ ఆ, అదొక వేవ్ ఉంటుంది కదా, అందరు చేయిస్తున్నారు మనం చేయించాలని ఒక వేవ్ ఉంటుంది కదా, చేయించాను.
Hmm.
I just like it for one month. Afterwards I అదేదో చీపురు కట్ లాగా, అదేదో ఆ, ఇట్లా పోకీగా, స్టిక్కీగా, ఇట్లా పుల్లలాగా ఉండేసరికి నాకు నచ్చలేదు.
పర్మనెంట్ చేయించారా?
Permanent hair style.
Okay okay
అప్పుడు ఇంకా నాకు అది కట్ చేస్తూ ఉన్నాను, గ్రో అయ్యే కొద్దీ లెఫ్ట్ ఓవర్ కట్ చేస్తూ ఉంటే పైన మళ్ళీ నా గర్ల్స్ నాకు వచ్చేసాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.